ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. రవి చాలా పేద కుటుంబానికి చెందినవాడు, కానీ చాలా నిజాయితీ గలవాడు. ఒకరోజు స్కూల్ నుండి ఇంటికి వస్తూ రోడ్డుపై 10 రూపాయల నోటు కనిపించింది. రవి దాన్ని చూసి ఆనందపడ్డాడు. ఎందుకంటే ఆ రోజు అతనికి చాలా ఆకలిగా ఉంది. కానీ వెంటనే అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఇది నాది కాదు, ఎవరో పోగొట్టుకున్నారు అని అనుకున్నాడు. చుట్టూ చూశాడు, ఎవ్వరూ కనిపించలేదు. అయినా రవి ఆ డబ్బు తీసుకొని దుకాణానికి వెళ్ళలేదు. అతను నేరుగా గ్రామంలోని పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పాడు, అమ్మా, రోడ్డుపై ఈ డబ్బు దొరికింది, ఎవరిదో తెలియదు. పెద్దమ్మ గ్రామమంతా చెప్పింది. కొద్దిసేపటికి ఒక పేద అమ్మ వచ్చి ఏడుస్తూ వచ్చింది. నా పిల్లల మందులకు పెట్టుకున్న డబ్బు పోయింది అని చెప్పింది. రవి వెంటనే డబ్బు ఇచ్చాడు. ఆ అమ్మ కళ్ళలో కన్నీళ్ళు వచ్చాయి. బాబు, నువ్వు దేవుడివి అని అన్నది ఆ అమ్మ. ఈ విషయం తెలిసిన గ్రామ పెద్దలు రవిని పిలిచారు. వాళ్ళు అన్నారు, నువ్వు 10 రూపాయలు వదిలేశావు, కానీ నువ్వు పెద్ద మనసు చూపించావు బాబు అని. అతనికి పుస్తకాలు, బట్టలు బహుమతిగా ఇచ్చారు. రవి చిరునవ్వుతో అన్నాడు, డబ్బు కంటే మనసు పెద్దదిగా ఉండాలి అని. అనేసరికి అందరూ చప్పట్లు కొట్టారు. నీతి ఏమిటంటే, నిజాయితీకి ఎప్పుడూ మంచి ఫలితం ఉంటుంది. చిన్న మొత్తమే అయినా తప్పుదారి పట్టకూడదు.